నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానము నందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ చివరి రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈ రోజు సాయంత్రం శ్రీ మల్లెపూల అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి వసంత ఉత్సవ కార్యక్రమం నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం, కూచిపూడి జానపద నృత్యాలను ప్రత్యేకంగా భక్తులను ఆకట్టుకున్నాయి.
ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు, స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు చివరి రోజు. ఈరోజు ముఖ్యంగా ఉదయాన ఈ 10 రోజులు సక్సెస్ అయిన సందర్భంగా ఉదయాన వసంతోత్సవం జరిగింది. ఇది చాలా బ్రహ్మాండంగా మేము ఈ సక్సెస్ చేసినందుకు గాను ఈ యొక్క వసంతోత్సవాలు జరిగాయి. వేలాది మంది భక్తులు కూడా పాల్గొన్నారు. అట్లాగే ఈరోజు ఇప్పుడు సాయంత్రం దర్బారు అలంకారము, దీనికి ఉభయకర్తలుగా ఈ ఆర్యవైశ్య Bullion Merchants and Pawn Brokers Association వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈరోజు కూడా భక్తులు ఏ గుళ్ళో కూడా నిన్నటితో క్లోజ్ అయిపోయింది. ఈ రోజు మాత్రమే ఒక మన కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఉంటుంది. కానీ ఈ 11 రోజులు కూడా మాకు ఎంతో మంది ఈ యొక్క సర్వీస్ చేశారు, ఫ్రీగా సర్వీస్ చేశారు. రకరకాలుగా వాళ్ళ వాళ్ళ శక్తికి తగ్గట్టుగా సహకరించి మా యొక్క ఈ ఉత్సవాల్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. జై వాసవి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.